ధనము చెడ్డది ఎప్పుడూ కాదు డబ్బుండడం ఎప్పుడూ చెడ్డ కాదు కానీ ధనముని ఎలా సంపాదిస్తున్నావు మాత్రం చాలా ముఖ్యం డబ్బు సంపాదించవద్దన్నది లోకంలో ఏ శాస్త్రము చెప్పల డబ్బు సంపాదించవద్దు అని చెప్పలేదు సరికదా డబ్బు సంపాదించకపోతే పాడైపోతావు డబ్బు సంపాదించాలని చెప్పారు కానీ మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి డబ్బు సంపాదించడం అనేది ఎంత ముఖ్యమో సంపాదించిన డబ్బు వలన అహంకారం పెరగకుండా ఉండడం కూడా అంతే ముఖ్యం ఎందుకో తెలుసా తొందరగా మనిషికి అహంకారాన్ని కల్పించగలిగినది ఏది అంటే డబ్బే రామకృష్ణ పరమహంస ఒక ఉదాహరణ చెప్తుండేవారు ఒక మహారాజు గారు భద్రగజం ఎక్కి వెళ్ళిపోతున్నాడు ఆ కింద ఓ పెద్ద కన్నం ఉంది ఆ కన్నంలో కప్ప ఒకటి ఉంది ఆ కప్ప పైకి వచ్చి కప్ప కాలు ఎంత అంటే ఎంత ఉంటుందండి ఎంత పెద్ద కప్ప అయితే మాత్రం ఇంత ఉంటుంది ఇంత పెద్ద కప్ప అయితే దాని కాలు ఇంత ఉంటుంది అది ఏం చేసిందంటే రాజుగారు ఏనుగెక్కి వస్తున్నాడు ఎదురైన చౌత నమదకరీంద్రము డిగ్గి కేలు సకి ఎక్కించుకొని అంటాడు అలసాని పెద్దనగారు అలా ఏనుగు మీద వస్తున్నాడు ఈ కప్ప కన్నంలోంచి బయటికి వచ్చి కాలు ఎత్తింది ఏనుగా పక్కకి పో ఇక్కడ నేనున్నానని తెలీదా ఇలా వస్తున్నావు నేనున్న ఇల్లు బొళ్ళు దగ్గర పెట్టుకోవాలి రామకృష్ణ పరమహంస శిష్యుడితో ఉన్నారు శిష్యుడు తెల్లబోయి పరమహంసను అడిగాడు ఇది ఏనుగు మీద కప్ప కాలెత్తుతోంది ఇంత ధైర్యం ఇంత గర్వం కప్పకి కప్పకెద్దుకొచ్చాయన్నారు అంటే పరమహంస అన్నారు ఇవాళ మధ్యాహ్నం విడుగా జేబుకి చిల్లున్న లాల్చి వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు పామలా చిన్నది కదూ ఆ కన్నంలోంచి జారి కింద పడి దొల్లి కప్ప ఉన్న కన్నంలోకి వెళ్ళి కప్ప దగ్గర పావలా ఉంది ఇప్పుడు అందుకని ఏడుగు మీద కాలి గర్భం హరతి తం ప్రమిష విధిత్వ అంటారు శంకర భగవత్పాదులు డబ్బేం చేసింది డబ్బా నేను పాడు చేసింది ఎంత ఐశ్వర్యమున్న పరమ వినయ విధేయతలతో ప్రవర్తించినటువంటి గొప్ప గొప్ప చక్రవర్తులు లోకంలో లేను వాళ్ళకి ఏమైనా దోషం వచ్చిందా ధర్మరాజు గారు ఎంత ధార్మికంగా ఎంత వినయంగా ప్రవర్తించాడు భీష్మాచార్యుల వారు ఎంత వినయంతో ప్రవర్తిస్తాడు నలచక్రవర్తి ఎంత వినయంతో ప్రవర్తించాడు ఈ భూమండలాన్ని అంతటినీ ఏలినటువంటి చక్రవర్తులు ఎంత వినయంతో ప్రవర్తించారు వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు వాళ్ళ యొక్క అహంకారానికి ఎన్నడూ కారణము కాలేదు వాళ్ళు పరమ వినయంతో ప్రవర్తించి ఆ డబ్బుని సద్వినియోగం చేసి జీవితంలో గట్టెక్కారు జనక మహారాజు గారు సంగములు విడిచిపెట్టి విదేహ వంశమునందు జన్మించి దేనితోటి సంబంధం లేకుండా రాజ్యంతో సంబంధం లేకుండా రాజ్య పరిపాలన చేస్తూ నిస్సంగి జీవితాన్ని గడిపి తరించలా బ్రతకడం రావాలి బ్రతకడం రానప్పుడు అహంకారం ఒక్కటే ఉండిపోయింది అనుకోండి అహంకారం చిట్ట చివరికి ఏం చేస్తుంది అంటే డబ్బు వలన వచ్చినటువంటి అహంకారం చాలా ప్రమాదకరమై సంవభ్రష్టత్వాన్ని పొందేసిన తరువాత ఒక పెద్ద ఇబ్బంది కూడా తెస్తుంది ఇంత బ్రతుకు బ్రతికిన వాడు ఒక గోడ నీడలో నిలబడి విక్షాటను కూడా చేయలేడు రూపు మార్చుకుని తిరగవలసి ఉంటుంది ఎవరు గుర్తుపట్టకుండా అందుకని జాగ్రత్త ఒకడికి ఒకడికి ఉంది వాడు కించిత్ కూడా పాడవలేదు వాడు కించిత్ కూడా పాడవకుండా ఆ ద్రవ్యాన్ని చక్కగా వినయ విధేయతలతో దాన ధర్మాలకి ఖర్చు పెడుతూ ఇదంతా పరమేశ్వరుడిచ్చింది నాది కాదు ఈశ్వరుడు అన్న భావనతో పరమ ఉద్దికగా జీవితం చేశాడు వాళ్ళని డబ్బేం పాడి చేసింది ఒక్కొక్కడు ఐదు రూపాయలు అహంకారానికి కారణమైపోతాడు అది డబ్బు పాడి చేసిందా డబ్బు పాడి చేయలేదు బుద్ధి పాడు చేసి అందున డబ్బు బుద్ధిని సరస్వతి బుద్ధిని రెండు రకాలుగా పాడి చేసేస్తాయి ఏమిటండి సరస్వతి అంటే బుద్ధినివ్వాలి కదా పాడుచేడివి ఏమిటి అంటే అహంకారం ఉంటే మీరు లోకంలో సరస్వతి విషయంలో లక్ష్మి విషయంలో ఒకటి గమనించండి మీ దగ్గర చాలా డబ్బు ఉందండి మీ వ్యాపారంలో బాగా లాభాలు వస్తున్నాయి అన్నారు అనుకోండి ఏమి లాభాలండి ఏదో పెద్దవాళ్ళు చేసిన వ్యాపారం మూసేస్తే అని చేస్తున్నాం వడ్డీ డబ్బులు వస్తే గొప్పగా ఉందండి మా వ్యాపారం ఇప్పుడు ఏం వస్తుందంటారు ఇందులో అంటాడు డబ్బు ఉందండి అంటే ఒప్పు కూడా ఏముందండి నా దగ్గర అంటాడు మీకు సరస్వతీ కటాక్షం లేదండి మీకు తెలియదు అయ్యా నా మాట వినండి మీరు చదువుకోలేదు కదా మీకు ఈ విషయం తెలియదు కదా మీరు ఎందుకు మాట్లాడతారు దాని గురించి అన్నాను అనుకోండి అత్త మీకేం తెలుసు అని చర్చ విరిగి పెడతాడు సరస్వతీ కటాక్షం లేదురా అంటే ఒప్పుకోడు లక్ష్మీ కటాక్షం ఉందిరా అంటే ఒప్పుకోడు రెండిటితోటి ప్రమాదం అసలు అది దాటాలంటే మనసుకి సంస్కారం ఉంటారు శంకరాచార్యుల వారి కన్నా ప్రజ్ఞాశాలి సరస్వతి కటాక్షం అన్న లోకంలో ఉన్నాడా అటువంటి శంకరాచార్యుల వారు శంకరా శంకరుడి దగ్గరికి వెళ్ళన్నారు పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పాలయ విభో అన్నారు శంకరా నేను పశువుని నువ్వు పశుపతివి నేను పాడైపోతే నిన్నంటారు పశువుని కాపాడవలసిన వాడివి నువ్వు కాబట్టి నీకు నాకు అనుబంధ అనుబంధం ఏమి అంటే నేను పశువుని నువ్వు పశుపతిని ఇది శంకరాచార్యుల వారు అనవలసిన మాట స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కణపణిత పురాణే మంత్రే వా స్థుతి నటన హాస్వచితురహ నాకేం వచ్చు తండ్రి నాకేం రాదు అన్నారు శంకరాచార్యుల వారు ఎవరు మహానుభావుడు అపరశంకర్ కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా భూమి తిరిగారు అటువంటి మహానుభావుడు ఆ మాట అన్నాడు మనం దేనికి గర్వపడాలి దేనికి అహంకరించాలి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చాలా చమత్కారంగా ఉంటాయి నేను విశాఖపట్నంలో చదువుకునే రోజుల్లో ఒకసారి అకస్మాత్తుగా మాకాటు పాండురంగారావు గారని మహానుభావుడు చాలా గొప్ప వ్యక్తి చాలా గొప్ప వ్యాసాలు రాసేవారు ఆయన ఆయన మాకు కల్చరల్ హెరిటేజ్ ఆఫ్ ఇండియా అని అది కంపల్సరీ పేపర్ అన్ని కోర్సులు వాళ్ళు చదవాలి ఆ పేపర్ మాకు ఆయన వస్తుండేవారు ఒకసారి ఆయన పాఠం అంటే చెవి కోసుకునే వాళ్ళం అంతా బాగా మాట్లాడేవారు ఆయన మాట్లాడుతూ వాట్ ఈజ్ ఎడ్యుకేషన్ అని అడిగాం వాట్ ఈజ్ ఎడ్యుకేషన్ అంటే ఒక్కొక్కళ్ళు లేచి ఒక్కొక్కటి చెప్పారు ఒక ఆయన మాత్రం లేచి చెప్పింది నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉండిపోయి ఆయన అన్నాడు నోయింగ్ దట్ ఆర్ ఇగ్నోరెంట్ ఈజ్ ఎడ్యుకేషన్ నాకేమీ తెలియదని తెలుసుకోవడమే చదువుకోవడం ఆయన సాధారణంగా పాఠం చెప్పేవాళ్ళు కొంచెం ఎత్తైన వేదిక మీద కదా నించుంటారు ఆయన చేతిలో డస్టర్ టేబుల్ మీద పెట్టేసి కిందకి దిగొచ్చి ఆ చెప్పిన వాడిని గట్టిగా కౌగలించుకొని చాలా బాగా చెప్పేవాయి ఎవరు ఏమిటి మీకు అనవసరం నాకు అనవసరం నాకు మాత్రం పేలు గుర్తుంటాయా ఎంతకని గుర్తుంటాయో ఎప్పుడో చదువుకున్న చదువు కాబట్టి నాకేమీ తెలియదని తెలుసుకోవడం చదువు ఎందుకనంటే మీరు ఒకటి ఆలోచించండి చాలా తెలుసు అన్నాడనుకోండి ఆయన గ్రంథాలయంలోకి తీసుకెళ్ళి నించోపెట్టి ఇందులో మీరు చదివిన వక్కర్లేదు ఇందులో ఉన్న పుస్తకాలు ఏవి చెప్పగలనా అయితే ఎవరైనా చెప్పగలరా ఒక గ్రంథాలయంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో అవి ఏవేం పుస్తకాలో కూడా తెలియదు అవన్నీ చదవడానికి చదివిన జ్ఞాపకం పెట్టుకోవడానికి జ్ఞాపకం పెట్టుకున్న జీర్ణం అవ్వడానికి ఎన్ని జన్మలు కావాలి ఏం తెలుసునని తెలుసు అంటావు చదువుకున్న కొద్దీ తెలిసేది ఏదంటే నాకు తెలియనివి చాలా ఉన్నాయని తెలుస్తుంది అప్పుడు అహంకరించడానికి ఏముంది మిడిమిడి జ్ఞానం అంట నా బోటిగాడు ఉంటాడే ఏదో ఓ భజో ఓ శ్లోకం నేర్చుకుని నా అంత గొప్పవాడు గర్వపడుతుంది అది నిజమైన సరస్వతీ కటాక్షం కాదు నిజమైన సరస్వతీ కటాక్షం ఉన్నవాడు నాకేం తెలుసండి నాకేమొచ్చండి మహాతల్లి పరదేవత ఆవిడ పలికించింది అండి నేను చేసింది నేను నేర్చుకున్నది నేను సాధించినది ఏమీ లేదంట అది వినయం అందుకే సరస్వతీ కటాక్షము ఉండడం కాదు సరస్వతీ కటాక్షముని వినయమును పెంచుతున్నదా నాకేం తెలుసండి అన్ననాడు నువ్వు వినయంగా ఉంటావు నాకేం తెలియదండి అన్ననాడు పట్టుకోగలరా ఎవరైనా అప్పుడు ఆయన పని ఏమిటంటే ఇరవై నాలుగు గంటలు అవతల వాళ్ళు తప్పులు వెతుకుతుంది అలా వెతకడం ఒక అహంకారానికి కారణమై పతనమైపోవడానికి కారణం అవుతుందా అవదా అది నాకేం తెలుసండి అని ఊరుకోవాలి అంటే అది నిజమైన సరస్వతి కటాక్షం అందుకే ఒకటి బాగా అభ్యాసం చేస్తే తప్ప రాదు పుట్టుకతో వచ్చేది కాదు అది వంశంలాగా అది కష్టపడి చదవాలి ఆయన బాగా చదువుకున్నవారు ఎన్నో తెలిసి అన్న పేరున్న నువ్వు త్రికరణ శుద్ధిగా నోటి మాటగా కాదు నేనేం చదువుకున్నానండి నేనేం నేర్చుకున్నానండి మహానుభావులు ఎంతమంది ఉన్నారు వాళ్ళతో పోలిస్తే నా జీవితం ఏం గొప్పది అనగలగాలంటే నీకు ఎంతో వినయం ఉండాలి అంత వినయం ఉంటే తప్ప నువ్వు ఆ మాట అనలేవు అది ఉత్తముడికి గౌరవాన్ని పెంచింది నడవడిని ఇంకా ఇంకా వృద్ధిలోకి తెచ్చింది అదే సరిగ్గా వాడుకోవడం రాకపోతే అదే సరస్వతి కటాక్షం అహంకారానికి పనికొచ్చి సర్వనాశనం అవడానికి పనికొచ్చి చదువుకోవడం కాదు చదువు కన్నా సంస్కారము గొప్పది ఆ సంస్కారము మనసులో బాగా ఏర్పడే ప్రయత్నం చేసుకో అందుకే పూర్వం చదువుతో పాటుగా సంస్కారం నేర్పేవారు నీతిశాస్త్రం నేర్పేవారు నీతి శాస్త్రంలో నాలుగు శ్లోకాలు నేర్పేవారు చక్కగా నాలుగు మంచి మాటలు చెప్పేవారు వారానికి ఒక్కసారైన నీతి అని ఒక ప్రత్యేకంగా ఒక తరగతి ఉండేది అందులో మంచి మాటలు చెప్పేవారు దాంతో శీల వైభవాన్ని ఉంచుకునేవాడు లేకపోతే ఏమైపోతుంది ఈ చదువే నీ పొద్దున్న నీ అధికార స్థానాన్ని నిర్ణయించేస్తుంది ఒక పదవ తరగతి చదువుకున్నవాడు ఒక స్థానంలో ఉంటాడు పట్టభద్రుడైన వాడు ఒక స్థానంలో ఉంటాడు ఐఏఎస్ చదువుకున్నవాడు ఒక స్థానంలో ఉంటాడు గొప్ప వైద్యం చదువుకున్నవాడు గొప్ప వైద్య నిపుణుడై వైద్యుడిగా ఉంటాడు సాంకేతిక రంగంలో పురోభివృద్ధి చెందినవాడు ఆనకట్ట కట్టడానికి ఎడతాడు నువ్వు ఏం చదువుకున్నావన్నది కాదు నువ్వు చదువుకున్న దాని వల్ల నువ్వు ఉన్నతమైన స్థానమునకు పెడతావు ఉన్నతమైన స్థానములో ఉన్నవాడు ఉన్నతంగా నిలబడి సమాజపు విలువలను నిలబెట్టగలిగిన వాడు అయి ఉండాలి ఆ స్థానమే ఎలకలా కన్నాలు పెట్టడానికి పనికి వస్తే ఇక నీ వలన సమాజం మనకు విలువ ఏం కలుగుతుంది అప్పుడు భద్రం పోలా సర్వే వేదవిధ శూరా సర్వే లోకహితే రథా సర్వే జ్ఞానోపసంపన్నా సర్వే సముదిత గుణి అంటారు రామాయణం బాలకాండలో ఎంత చదువుకున్నావో ఎంత పెద్ద స్థానంలో ఉన్నావో అంతగా లోకము యొక్క హితము గురించి కూడా ఆలోచించగలిగిన పెద్ద మనసు ఉండాలి అది లేకపోతే ఇదంతా నా అభివృద్ధికే పనికి రావాలి అన్న భావన నిలబడిపోయింది అనుకోండి అది ఏమవుతుందంటే స్వార్థమునకు మాత్రమే పనికి వస్తుంది అప్పుడు దాని వలన సమాజము భ్రష్టమైపోతుంది అలా కాకుండా ఉండాలి అంటే నీ సరస్వతీ కటాక్షము కానీ నీ లక్ష్మీ కటాక్షము కానీ నీ వంశము కానీ ఏదైనా సరే నిన్ను వృద్ధిలోకి తీసుకురావడానికి పనికొచ్చేదై ఉండాలి ఇందులో యువతల వారికి తెలియడం అన్న మాట ఉండదు స్మండే యువతలవాడు ఎప్పుడూ కూడా నువ్వు ఎంత ఎదిగావో నిజంగా అలా ఉన్నావో అలా లేవో తెలుసుకోవడం సాధ్యం కాదు ఎందుకని అంటే మీరు ఒక్కటి గమనించండి స్థానము ఎంత ఉన్నతమైతే యువతల వారు ఆయన దగ్గర ఉండే అవకాశం అంత తగ్గిపోతుంటారు అప్పుడు మీరు ఎలా లెక్క కట్టగలరు తనకి తాను ప్రభి పరిశీలించుకోవాలి ఏది పరిశీలించాలంటే దంభమున ఎందుకు ప్రవేశించినదా ఇది చాలా చాలా అవసరం నేను నోటి మాటగా ఈ మాటలు చెప్తున్నానా నిజంగా నాకు ఆ వినయ సంపద ఉన్నదా నిజంగా నేను పెద్దల పేరెత్తప్పటికీ గౌరవంగా మాట్లాడగలనా గౌరవంగా నోటితో మాట్లాడటం కాదు నిజంగా నేను ఆ గౌరవాన్ని చూపించగలనా నేను నాకన్నా సరస్వతీ కటాక్షం ఉన్న వాళ్ళకి గౌరవం ఇచ్చి నాకేం తెలుసని నిలబడగలనా నాకున్న డబ్బు నాది కాదు గొప్ప నేను సంపాదించగలిగిన ప్రజ్ఞ అయితే ఇలా లోకంలో ఎందరో సంపాదిద్దరు

లక్ష్మీదేవి బ్రహ్మగారి తల్లి కనుక సృష్టికర్త యొక్క తల్లి కనుక అమ్మ గత జన్మలో వీడు ఫలానా పేరుతో ఉన్నవాడమ్మా అంటే ఆవిడ ఓ ఆడా లోకహితము కొరకు ప్రవర్తించిన వాడని కనుబమ పైకెత్తిందనుకోండి ఓ అనిలా కనుబమ ప్రమాణం ఆవిడ కనుబమ పైకెత్తితే ఈ జన్మలో వాడు మహదైశ్వర్యవంతుడున్నాడు ఎవ్వని వాకిట నిభమకంబు రజభూషణ రజో రజినడూ అంటుంది ద్రౌపదీదేవి భారతంలోనే ధర్మరాజు గారి ఐశ్వర్యం ఎటువంటిది అంటే ఆయన దర్శనం చెయ్యడానికి లోపలికి వెళ్ళేటటువంటి చక్రవర్తులు ఒకరినొకరు తోసుకుంటే వాళ్ళు గుజాలకు పెట్టుకున్న వజ్రములు వైఢూర్యములతో కూడుకున్న ఆభరణములు ఒరుసుకున్నప్పుడు వాటి యొక్క నుషి కింద గామికి గాలికి పైకి రేగుతుంటే ఆయన అంతఃపురం ముందు కట్టబడినటువంటి మదగజముల యొక్క చెవుల పక్కనున్న కన్నములలోంచి కారిన మదజలముల చేత ఈ వేగుతున్న వజ్ర వైఢూర్యముల ధూళి అణచబడుతుండేదిట అంతటి ఐశ్వర్యవంతుడా ధర్మరాధంటే ఏమిటి తేలిగ్గా మాట్లాడుతున్నావు అయితే ధర్మరాధు మాడవడానికి పనికి వచ్చింది ఐశ్వర్యం రాలేదుగా ఎంత ఐశ్వర్యం ఉంటే ధర్మనాథ్ గారు ఉలికులికి పడ్డాడు ఏం ఉలికి పడలేదుగా లేని నాడు బెంగెట్టుకున్నాడా మీరు విన్నారుగా వారి గురించి చెప్పినప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ హిమవత్పర్వతం మీద ఉన్న ఐశ్వర్య నిధులను ఇచ్చాడు ఇస్తే దాచుకున్నాడా అశ్వమేధయాగం చేసి అందరికీ పంచిపెట్టేశాడు అందుకే ఆ లోపల ఉండవలసినటువంటి సంస్కార బలము ఉండకపోతే దంభముగా పరిణమించింది అనుకోండి అది చాలా ప్రమాదహైతు ఎదుటివాడు కూడా పట్టుకోలేడు ఎందుకని అంటే చాలా మంచివాడిలా ఉంటాడు పైకి ఎలా తెలుసుకుంటారండి సాధారణంగా వేషాన్ని చూస్తే చాలా మంచివాడు అని అనుకుంటారు కదా ఒక కొంగ ఉందనుకోండి ఓ సరోవరం పక్కన నించుంటుంది ఒంటికాలు మీద నించుంటుంది కళ్ళు మూసుకుంటుంది సాధారణంగా తెల్లగా ఉంటుంది కొంగజపం అంటారు అందుకే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు అబ్బా ఈ కొంగ ఏదో పెద్ద మార్పు వచ్చేసింది లోపల జీవుడు ఎవరో ఆ సరోవరంలో స్నానం చేసి ఇంత తెల్లవారకట్ట దాని ఒడ్డున నించుని ఇంత చలిలో అలా కళ్ళు మూసుకుని అలా జపం చేస్తోందే కదలకుండా అనుకుంటాం అది నిజానికి సంపుటములను ముందుకు చాపి ఇలా చూసుకుంటూ ఉంటుంది చాప నీళ్ళలోంచి ఇలా వచ్చింది అనుకోండి చటుక్కున తిరిగి సంపుటములతో చేపని పట్టుకుని పైకి ఎగిరిపోయి నిలబడింది ఒంటికాల మీద ఒళ్ళంతా తెలుపు చూస్తే శుద్ధ సత్వస్వరూపంతో ఉన్నట్టుంది లోపల ఏ చేపని పట్టుకుందామని ఆలోచన దంభము పైకి కనపడినట్టు లోపల లేడు ఎంత రంగు పట్టు బట్ట కట్టి ఎంత గొప్పగా విభూతి పుండ్రాలు ఒళ్ళంతా పెట్టుకుని ఎంతంత వేషాలు కట్టినా నీ లోపల బుద్ధులు మానప్పుడు దంభం కాదు లోపల బుద్ధి పోలేదు పైన శరీరానికి ఎన్ని అలంకారాలు చేస్తే పుట్ట మీద కొడితే పావు చచ్చిందా లోపల కొట్టాలి గురుగు చుందురు కొన్ని వందల సార్లు దాని పాపమేమో కానరాదు అఖిల పాపములకు నిలయమైన మనసు గొరగడేమి మానవుండు అన్నాడు కవి అలా లోపల మార్పు రాకుండా దంభంతో ఉండి పైకి ఎంతో మంచివాళ్ళ నటిస్తూ పోతే అమాయకులైన వాళ్ళు పెద్దలైన వాళ్ళు మంచివాడు అనుకున్నారేమో కానీ వాళ్ళు మోసపోతే వాళ్ళకు వచ్చిన నష్టమే ఉంది అనుకున్నారేమో పాపం అంతే అంతవరకే కానీ మోసపుచ్చిన దోషం కూడా నీకు రావట్లా పాడైపోవట్లా కాబట్టి నిన్ను నువ్వు నిరంతర పరిశీలనం చేసుకుంటూ ఉండాలి ఉత్తమ వంశంలో పుట్టావు వంశమునకు కళంకం రాకూడదని ప్రవర్తించాడు ఏమి పాడవడు ఉత్తమ వంశంలో పుట్టా అహంకారానికి కారణమైంది తాను పాడవడు ముందు పుట్టిన వాళ్ళు కూడా పాడైపోతారు సరస్వతీ కటాక్షం ఉన్నది ఏమి పాడవడు ఆ సరస్వతీ కటాక్షం పది మంది హితానికి పనికొచ్చింది అనుకోండి ఆవు గడ్డి తిని పాలిచ్చినట్టు తాను కష్టపడి చదువుకున్న శాస్త్రాన్ని పది మందికి ఉదారంగా పంచిపెట్టేశాడనుకోండి తాను శాశ్వతమైన కీర్తిని పొందుతాడు నాకేం తెలుసు అని వినయంతో అనుకోండి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడు ఉంటాడు ఏదో కొంత తెలుసుకొని నాకన్నా తెలిసినవాడు లేడు అని అహంకారానికి పోయాడు అనుకోండి ఇరవై నాలుగు గంటలు చదువుకున్న చదువు అవతలవాడి యొక్క తప్పు పట్టడానికి పనికొచ్చింది పనికొస్తే ఇప్పుడు ఆ చదువు స్వార్థంతో నిండిపోయింది ఏదో ఒకటి ప్రతిఫలం లేకపోతే ఆయన చదువుకున్న చదువు వల్ల సమాజానికి ఉపయోగం ఉండదు అప్పుడు ఏమవుతుంది చాలా గొప్ప పడగ నాగుపాది దాని మీద మణి ఉంది నాగుపాం పడగ మీద ఉన్న మణి ఎవరికైనా ఉపయోగపడుతుందా వెళ్ళి తీసుకోగలరా ఆయన ఎంత ఎంత చదువు మాత్రం ఎవరికి ఉపయోగపడుతుంది అవతల వాళ్లలో తప్పులెంచడానికి పనికి వస్తుంది ఇంకొకరిని చిన్నబుచ్చడానికి పనికి వస్తుంది అలా ఉండకూడదు కదా చదువు చదువు అవతల వారు ఎంత చిన్నవాడైనా గౌరవించడానికి రావాలి చాలా బా చెప్పేవోయ్ చాలా బాగా మాట్లాడావోయ్ అని పిల్లల్ని కూడా ప్రోత్సహించగలగాలి శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు ఎవరైనా రామకథ చెప్తుంటే చెప్పబోయ్ రామాయణం ఎంతకాలం బ్రతికుంటుందో అంతకాలం మనుష్యత్వం బ్రతికుంటుంది నాయన అనేవారు అంతేగాని నీకేం తెలుసు రామాయణం నువ్వేం చెప్తావు రామాయణం అనలేదే అందుకు మహానుభావుడు ఇప్పటికీ కూడా స్మరింపబడుతున్నారాయన సరస్వతీ కటాక్షం నీకు వినయం వినయం ఇచ్చిన నాడు ఏమి నిన్ను పాడు చేయదు ఇంకా వృద్ధిలోకి వస్తావు అహంకారం ఇచ్చిన నాడు పతనమైపో లక్ష్మీ కటాక్షము నీకు జన్మత ఉండని మధ్యలో కలిసి రాని న్యాయార్జితంగా నీకు కలిసి వచ్చింది అది నిన్నేం పాడు చేయదు దాని పట్ల నీకు సంగము లేకుండా అది భగవంతుడి అనుగ్రహం అని నువ్వు నిలబడగలిగిన నాడు అది నిన్ను పాడు చేసేది కాదు ఇదంతా నాదే అని అహంకారం అనకపోతే నువ్వు భ్రష్టమైపోతావు ఆ డబ్బు నీ దగ్గర ఉన్నందుకు సమాజము భ్రష్టమైపోతుంది కాబట్టి ఈ మూడు ఉండడం తప్పు కాదు హరిణి లేని వాడి దగ్గర ఉండడం వల్ల వాడు పాడై మిగిలిన వాళ్ళని పాడు చేస్తాడు అథవా మీరు ఇది తిప్పి ఆలోచించండి ధృతరాష్ట్రుడైతే ఎలా అర్థం చేసుకోవాలప్పుడు ఇవి ధర్మరాజు గారి దగ్గర ఉంటే ఏం చేశాయి ఏం చేయలేదు దుర్యోధనుడి దగ్గర ఉంటే ఏం చేస్తున్నాయి సర్వనాశనం చేస్తున్నాయా ఆ వంశంలో పుట్టబట్టి కదా నేను యువరాజుని నాకే రాజ్యం కావాలి ధర్మరాజు ఉండకూడదు అని విపరీత బుద్ధులు పుట్టాయి అదే వంశంలో పుట్టిన ధర్మరాజు గారైతే జూతంలో ఓడిపోయిన ధర్మానికి కట్టుబడి అరణ్యవాసానికి గడిపాడు అది మాయాజూధం అని తెలుసున్నా కూడా ధర్మము చేత కట్టుబడిన వాడు వంశగౌరవాన్ని నిలబెట్టడానికి వెళ్ళిపోయాడు ధర్మమునకు కట్టుబడకుండా వంశమునందు పుట్టిన వాడు భ్రష్టత్వానికి కారణమయ్యాడు సరస్వతి కటాక్షమున్న వ్యాసుడు లోకహితానికి పనికొచ్చాడు కించిత్ సరస్వతీ కటాక్షమున్న అహంకారం కలిగిన వాళ్ళు భ్రష్లు అయిపోతారు అర్జునుడి కన్నా ఏ విలువిద్య తెలుసని నాకు నా దగ్గర విలువిద్యుంది నా దగ్గర విలువిజ్యుంది అర్జునుడిని మట్టు పెట్టేస్తానని బయలుదేరిన కర్ణుడు చివరికి దుర్యోధనుడిని కూడా నాశనం చేశాడు కదా ధనము అంతే కదా కాబట్టి ఉండడం తప్పు కాదు నీ మనసుకి పరిణితి లేకుండా అవి నీ దగ్గర ఉంటే పాడు చేస్తాయి పరిణితి ఉంటే ఈ మూడు నిన్ను ఉద్ధరణ వైపుకి తీసుకెడతాయి ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయం సుమా కాబట్టి నీకు ఇవి కలిగిన అహంకారమును పొందవద్దు అవి నీ ఆరోగ్యవంతమైన భయమునకు కారణమై నువ్వు మరింత బాగా బ్రతకడానికి హేతువులు కావాలి కాబట్టి ధనమును విద్యయు వంశంబును దుర్మతలకు మదం బొలరించును సజ్జనులైన వారి కడకొయును వినయం తెచ్చు ఉనయాన్ని ఇవే ఒకడికి వినయాన్ని అహంకారాన్ని తెచ్చే బాగా అర్థం చేసుకో నీ మనసుని శుద్ధి చేసుకో కాబట్టి ఇవాళ అథవా విదురుడు మాట్లాడినటువంటి ఈ రెండు పద్యాల్లోనూ కూడా మన మనసుని చాలా సంస్కారవంతంగా ఉంచుకోకపోతే వచ్చే ప్రమాదం ఒకటి ప్రేమ కలిగిన వారి మాట వినడం రెండు మనకి కలిగిన దానివల్ల పాడైపోకుండా మనని మనం నిలబెట్టుకోవడానికి మనశ్శుద్ధిని ప్రయత్నపూర్వకంగా నిలబెట్టుకోవడం ఈ రెండిటిని ప్రస్తావన చేశాడు ఇది దేశకాలములతో సంబంధం లేకుండా ఎప్పుడైనా ఎక్కడైనా సరే జీవితంలో జ్ఞాపకం పెట్టుకుని వృద్ధిలోకి రావలసినటువంటి హితవాక్యములు అంత గొప్ప విషయాలు చెప్పాడు